Hello sir, welcome to Hit TV. నేను లుంబిని బూచలా. సో ఫస్ట్ మనము ఐపీఎల్ గురించి మాట్లాడుకుంటే స్పెషల్లీ మనము SRH గురించి మాట్లాడుకోవాలి. సో లాస్ట్ ఫ్యూ మ్యాచెస్ గా చూసుకుంటే లూజింగ్ సైడ్ లో ఉంది. So what you want to tell about it sir?
Yeah, 4 మ్యాచ్లు వరుసగా ఓడిపోవడం అంటే అది చాలా చాలా డిసప్పాయింటింగ్ పర్ఫార్మెన్స్ అండి. ఎందుకంటే లాస్ట్ సీజన్ చాలా బాగా పర్ఫామ్ చేశారు, ఫైనల్ దాకా వెళ్ళారు, చాలా అగ్రెసివ్ బ్రాండ్ ఆఫ్ క్రికెట్ ఆడారు వాళ్ళు లాస్ట్ సీజన్లో. అది వాళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ ఇచ్చింది. ఈ సీజన్ కూడా అదే ఫార్ములా వాళ్ళు ఫాలో అయ్యే పరిస్థితి కనిపించింది. ఫస్ట్ మ్యాచ్లో అది వర్కౌట్ అయింది, కానీ తర్వాత 4 మ్యాచెస్లో అది ఫెయిల్ అవ్వడం మనం చూసాం. ఎందుకంటే ఇప్పుడు ఈ లాస్ట్ ఇయర్ ఎవరైతే బాగా బ్రహ్మాండంగా స్కోర్ చేశారో ఆ బ్యాట్స్మెన్ ఎవరు ఫామ్లో లేరు. ముఖ్యంగా అభిషేక్ నాయర్ కానీ, నితీష్ రెడ్డి కానీ, క్లాసన్, ఈవెన్ ట్రావిస్ హెడ్, వీళ్ళందరూ కూడా ఫెయిల్ అవ్వడం అనేది మనకు అనిపిస్తుంది. సో బ్యాట్స్మెన్ ఫామ్లో లేనప్పుడు మీరు ప్లాన్ బి ఉండాలి. మీకు ప్లాన్ ఏ ఫెయిల్ అయినప్పుడు మీకు ప్లాన్ బి ఉండాలి, కానీ ప్లాన్ బి లేని పరిస్థితి మనకు అనిపించింది. దానివల్ల ఏంటంటే కంటిన్యూస్ లాసెస్, అదే బ్యాట్స్మెన్ ఫామ్లో లేకపోయినా కూడా అదే ఆల్అవుట్ అగ్రెషన్లో వెళ్ళారు. వాళ్ళ బౌలింగ్ ఎప్పుడు కూడా వీక్గానే ఉంది. ముఖ్యంగా లాస్ట్ టైం ఉన్నట్టుగా భువనేశ్వర్ కుమార్, నటరాజన్ లాంటి ఇంపాక్ట్ఫుల్ బౌలర్స్ లేరు ఈసారి. దాంతో అది కూడా ఎఫెక్ట్ పడిందని చెప్పాలి.
ఓకే, అయితే ఈ ట్రెండ్ అవుతుంది కదా సార్, SRH 300 అని చెప్పి స్కోర్. సో దాని గురించి అది ఏమైనా మైండ్ సెట్ ఏమైనా చేంజ్ అవ్వాలా? Because not 300, just 200 వరకు కూడా రీచ్ అవ్వలేకపోతున్నారు. అండ్ లాస్ట్ కేకేఆర్ మ్యాచ్ లో చూసుకుంటే 80 రన్స్ తో లూజ్ అయింది SRH. సో దాని గురించి
యాక్చువల్గా ఏంటంటే లుమిని, అసలు మీరు మ్యాచ్ గెలవడం ఇంపార్టెంట్. మీరు 300 కొట్టారా, 200 కొట్టారా, 150 చేశారా అనేది ఇమ్మెటీరియల్. సన్ రైజర్స్ టీం ఒకప్పుడు ఎలా ఉండేదంటే 140, 150 కూడా డిఫెండ్ చేసుకునేవాళ్ళు, చాలా లో స్కోరింగ్ చేసేవాళ్ళు. కానీ ఆ లో స్కోర్ని డిఫెండ్ చేసుకునే బౌలింగ్ వాళ్ళకి ఉండేది. సో ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. ఓకే, ఇప్పుడు అంతా మీరు హై స్కోర్స్ చేస్తున్నారు, ముఖ్యంగా లాస్ట్ సీజన్లో మీ అప్రోచ్ మారింది. కానీ 300 అనే అబ్సెషన్ అనేది కరెక్ట్ కాదు. అసలు 300 కొట్టాలి అనేది, 300 వల్ల మీకు వచ్చే ప్రయోజనం ఏం లేదు. See, your net run rate is decided by the margin of victory. మీరు మొన్న 286 కొట్టారు, కానీ ఆ 286 కొడితే మీ అపోజిషన్ ఆల్సో స్కోర్ 240, అది కాదు కదా అక్కడ. దానివల్ల మీ margin is not great, margin was not great. So me margin of victory important, కానీ మీరు 300 కొట్టారా 250 కొట్టారా అనేది ఇంపార్టెంట్ కాదు. సో ఆ 300 అనే ఒక మోజులో పడి ఒక ఓవర్ హైప్ క్రియేట్ అయ్యి దానివల్ల ఎక్కువ డ్యామేజ్ జరిగిందేమో అని నాకు అనిపించింది.
ఓకే, సో విక్టోరియస్ గా స్టార్ట్ చేసింది, బట్ స్టిల్ ఇప్పుడు పాయింట్స్ టేబుల్ లో చూసుకుంటే లాస్ట్ లో ఉంది SRH. సో ఎలాంటి చేంజెస్ చేస్తే అట్లీస్ట్ మనం ఆ టాప్ 5 లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి?
యా, మీకు యాక్చువల్లీ ఇషాన్ కిషన్ సెలెక్షన్ అనేది కరెక్ట్ కాదేమో నాకు అనిపిస్తుంది.
Okay.
ఇషాన్ కిషన్ ఫస్ట్ మ్యాచ్లో ఒక 100 కొట్టాడు, తర్వాత వరుసగా 3 మ్యాచ్లు ఫెయిల్ అయ్యాడు. అతను ఏంటంటే అంత కన్సిస్టెంట్ ప్లేయర్ కాదు. Even when we played for Mumbai also అంత కన్సిస్టెంట్ కాదు. అతను ఎక్కువ రన్స్ చేసింది ఏంటంటే ఓపెనర్గా చేస్తాడు. ఇక్కడ మీకు ఓపెనింగ్ ఆల్రెడీ సెట్ అయి ఉంది. మీరు అతను నెంబర్ 3లో తీసుకొచ్చారు. నెంబర్ 3లో అతను కంఫర్టబుల్గా లేడు. ఫస్ట్ మ్యాచ్ తర్వాత అది కంటిన్యూస్గా ఫెయిల్ అవ్వడం మనం చూస్తాం. So what SRH wanted was a solid player like KL Rahul. KL Rahul మళ్ళీ తీసుకుని ఉంటే బాగుండేది. కేఎల్ రాహుల్ను ఎవరైతే కన్సిస్టెంట్గా ఆడతారో అలాంటి ప్లేయర్ ఉంటే బాగుంటుంది. కానీ వీళ్ళందరూ ఇంక్లూడింగ్ కొత్తగా వచ్చిన అనికేత్ వర్మ కూడా బిగ్ హిట్టింగ్ చేస్తున్నారు తప్ప సాలిడ్గా నిలబడే పరిస్థితి లేదు. మనం ఇప్పుడు ఏంటంటే మీకు first week first 10 days IPL డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడైతే మెల్లమెల్లగా పిచెస్ స్లో డౌన్ అవుతాయో స్పిన్నర్స్కి, తర్వాత ఎవరైతే కటర్స్ బౌలింగ్ వేస్తారో వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండే కండిషన్స్లో మీరు స్లో అండ్ స్టడీగా ముందుకెళ్ళాలి, ఇన్నింగ్స్ని పేస్ చేసుకోవాలి. కానీ వీళ్ళు అప్రోచ్ మార్చుకోవాలి, బేసికల్లీ అప్రోచ్ మార్చుకోవాలి. వాళ్ళకి పెద్ద ఆప్షన్స్ కూడా లేవు. మీకున్న బ్యాటింగ్లో వాళ్ళకి పెద్ద సచిన్ బేబీ లాంటి బ్యాట్స్మెన్ ఉన్నారు తప్ప ఆప్షన్స్ కూడా లేవు. ఉన్న బ్యాట్స్మెన్లోనే వాళ్ళు అప్రోచ్ మార్చుకుని కాస్త స్లో అండ్ స్టడీగా వెళ్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
Okay. So not just SRH sir, ఇప్పుడు చాంపియన్ టీమ్స్ లైక్ ఎంఐ కానీ సిఎస్కే కానీ, ఇన్ఫాక్ట్ ఆర్సీబీ అయితే ఇప్పుడు ఈ సీజన్ లో ఆర్సీబీకే కప్ వస్తుందా అన్న రేంజ్ లో ఉంది. బట్ సిఎస్కే కానీ ఎంఐ కానీ చూస్తే చాలా లో స్కోరింగ్ గా ఉంది. అండ్ ఆల్సో టీమ్ మనకు పాయింట్స్ టేబుల్ లో కూడా లాస్ట్ లో ఉన్నాయి టీమ్స్. సో ఏంటి రీజన్స్ అంటారు సార్?
మంచిదేనండి, that is a good thing actually. ఎందుకంటే మీ ఈ సీజన్లో మనకి మోస్ట్ ఇంప్రెసివ్ టీమ్స్ ఏంటంటే ఢిల్లీ, పంజాబ్, ఆర్సీబీ అండ్ ఎల్ఎస్జి. ఈ 4 టీంలు ఇంతవరకు టైటిల్స్ గెలలేదు. మిగతా 6 టీంలు ఇంతవరకు ఒకసారి కాబట్టి 2 సార్లు టైటిల్స్ గెలిచాయి. చెన్నై, ముంబై లాంటి టీమ్స్ 5-5 టైటిల్స్ గెలిచాయి. కోల్కతా 4 3 సార్లు గెలిచారు. కానీ ఈ 4 టీంలు ఈసారి చాలా ఇంప్రెసివ్గా ఉన్నాయి. And they never won the IPL title so far. మంచిదే కదా. ఇప్పుడు మీకు ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండాలి, అందరూ బాగా పర్ఫామ్ చేయాలి. కొత్త టీమ్స్ బాగా పర్ఫామ్ చేయడం అనేది it's a welcome thing. So ఎవరైతే ఇంతవరకు టైటిల్ కొట్టలేదో, పంజాబ్ మన వాళ్ళ రికార్డు చూస్తే అంటే గత 10-12 ఏళ్ళుగా వాళ్ళు కనీసం ప్లే ఆఫ్స్కి రాని టీం అది. అలాగే ఆర్సీబీ మనకు తెలుసు, 3 సార్లు ఫైనల్కి వెళ్ళినా ఎప్పుడు కూడా వాళ్ళు టైటిల్ కొట్టలేదు. ఢిల్లీ కూడా అంతే, ఢిల్లీ ఒకసారి ఫైనల్కి వెళ్ళారు, వాళ్ళు కూడా ఇంతవరకు టైటిల్కి వెళ్ళారు. ఎల్ఎస్జి ఇది న్యూ టీమ్, బట్ వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా ఇప్పటివరకు అంత ఇంప్రెసివ్గా లేదు. సో ఈ నేపథ్యంలో చూస్తే మనకి ఏంటంటే ఈ 4 టీమ్స్ బాగా ఆడడం, ఛాంపియన్స్ టీమ్స్ దెబ్బతినడం. ఛాంపియన్స్ టీమ్సే కాదు, మీరు ఇంకా అబ్జర్వ్ చేస్తే ఏంటంటే చాలామంది గ్రేట్ ప్లేయర్స్, ధోని కావచ్చు, రోహిత్ శర్మ కావచ్చు, రషీద్ ఖాన్, అశ్విన్, ఇలాంటి even Rishabh Pant, big big names fail అవుతున్నారు. కొత్త కుర్రాళ్ళు బాగా షైన్ అవుతున్నారు. అనికేత్ వర్మ కావచ్చు, దిగ్వేష్ రాఠీ కావచ్చు, విప్రజ్ నిగమ్, చాలామంది కొత్త కుర్రాళ్ళు మేకింగ్ their debut, లేకపోతే కొత్త కొత్తగా ఆడుతున్న వాళ్ళు, వాళ్ళు షైన్ అవుతున్నారు. Big names they are taking a beating. చాలామంది లెజెండరీ ప్లేయర్స్ ఈసారి ఐపీఎల్లో పెద్దగా పర్ఫామ్ చేయకపోవడం కూడా మనం చూస్తున్నాం.
ఓకే. సో ధోని గురించి మాట్లాడినప్పుడు Dhoni ఈ సీజన్ లో లాస్ట్ రిటైర్ అవుతారు అన్న థింగ్ కూడా వినిపిస్తున్నాయి అనమాట. So what is this sir? అంటే ఇప్పుడు ధోని వల్ల సిఎస్కే అంటే ఆ హైప్ అనేది ఉంది, బట్ ఎంతవరకు ధోని టీమ్ కి హెల్ప్ అవుతున్నాడు అండ్ రిటైర్మెంట్ ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
అంటే రిటైర్మెంట్ ఎప్పుడవుతుందని కాకుండా ఈ సీజన్లో ధోని రోల్ ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే అతను గతంలో లాగా బిగ్ హిట్టింగ్ చేయలేకపోతున్నాడు. రెండు మ్యాచ్ల్లో అతను ఫినిషర్గా వచ్చాడు కానీ ఆ ఫినిష్ చేయలేకపోతున్నాడు. ఒక మ్యాచ్ 6 రన్స్ ఓడిపోయారు, ఒక మ్యాచ్ 25 రన్స్ ఓడిపోయారు. ఆ రెండు సార్లు కూడా అతను కనీసం సింగిల్ తీయడం తప్ప పెద్ద హిట్స్ కనీసం ప్రయత్నం కూడా చేయలేదు. సో అలాంటి సందర్భంలో టీంకి అతను ఒక భారంగా మారుతున్నాడు. కేవలం ఫ్యాన్స్ని ఎంటర్టైన్ చేయడం కోసం అతను రాగానే బ్రహ్మాండంగా క్లాప్స్ కొడతారు, అతను అరైవల్ని welcome చేస్తారు, అతను వచ్చి ఒకటి రెండు బౌండరీలు కొడతాడు. అదేదో ఒక డ్రామాలా కనిపిస్తుంది. దానివల్ల టీంకి ఒరిగేది ఏం లేదు. అతను రావడం దానివల్ల సిఎస్కే బ్రాండ్ ఇమేజ్ పెరగచ్చు, లేకపోతే సిఎస్కే ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ కావచ్చు, కానీ టీం గెలవడం అనేది ముఖ్యం కదా. దానికి అతను ఏ విధంగా కాంట్రిబ్యూట్ చేస్తున్నాడో నాకు అర్థం కాలేదు. అతని వికెట్ కీపింగ్ బాగుంది, ఫిట్నెస్ ఉంది, అంతా బాగానే ఉంది. కానీ బ్యాటింగ్ విషయంలో he is proving to be burden for the team అని నాకు అనిపిస్తుంది. ఈ విషయంలో మరి అతనే ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈ సీజన్లో కంటిన్యూ అవుతాడా లేకపోతే సీజన్ మిడిల్లో అతను మరి రిటైర్ అవుతాడా, మనకి ఇంతవరకు అయితే ఎలాంటి క్లారిటీ లేదు.
సో సీజన్ మిడిల్లో కూడా రిటైర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సార్?
డెఫినెట్గా ఉంటాయి, డెఫినెట్గా. ఎందుకంటే టీంకి అతను కాంట్రిబ్యూట్ చేయలేకపోయినప్పుడు he has to make way for youngsters. ఎందుకంటే గతంలో కూడా చూసాం, అతను క్యాప్టెన్సీ అతను మిడిల్ ఆఫ్ the సీజన్లో వదిలేసి కొత్త క్యాప్టెన్ని గ్రూమ్ చేసుకునే అవకాశం కల్పించాలి. అలాగే కొత్తగా ఒక కీపర్ బ్యాట్స్మెన్ లేకపోతే ఇంకొక బ్యాట్స్మెన్ని అతని ప్లేస్లో టీమ్ సిద్ధం చేసుకునే ఒక ఆపర్చునిటీ కల్పించాలి. అతను టీంకి బర్డెన్గా మారుతున్నప్పుడు కేవలం అతను ఒక ఏమంటారు ఒక షో స్టాపర్ లాగా వచ్చి ఏదో హడావిడిగా అతను కేవలం అది that is not helping his team in any way. అలాంటి సిచ్యుయేషన్లో he should take that tough call అని అనుకున్నా. టీమ్ మేనేజ్మెంట్ కానీ లేకపోతే ఫ్రాంచైజ్ ఓనర్స్ కానీ అతనికి ఆ నిర్ణయం తీసుకునే అవకాశం లేదు. ఎందుకంటే ధోని ఆ టీంకి చాలా ఇంపార్టెంట్ ప్లేయర్, అతనే ఆ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Okay. And also Dhoni batting కి రావాలని చెప్పి ఆల్రెడీ ప్లేయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వికెట్ పడిపోతే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అంటే ఈ కైండ్ ఆఫ్ థింగ్స్ అనేటివి నడుస్తున్నాయి చుట్టూ. సో
ఇది కరెక్ట్ కాదండి యాక్చువల్గా. See, nobody, no player is big larger than the game. Game కంటే ఎవరు గొప్పవాళ్ళు కాదు. అది ధోని కావచ్చు, విరాట్ కోహ్లీ కావచ్చు, మరొకరు కావచ్చు. Game is more important. ఒక ప్లేయర్ కోసం మీ హోమ్ టీమ్ సపోర్టర్స్, మీ హోమ్ క్రౌడ్ కూడా మా వికెట్ పడాలి, ధోని బ్యాటింగ్ రావాలని కోరుకోవడంలో there is no meaning. So ఇది ఆ వ్యక్తి పూజ, ఈ worship of player, particular player, hero worship అనేది they are carrying it too far అని నాకు అనిపిస్తుంది.
Okay. So up to this extent అన్నది నేను ఇమాజిన్ చేయలేనంత ఎక్స్టెంట్కి వెళ్ళిపోతుంది అది కూడా. And yes, and home ground advantage అనేది ఎంతవరకు ఉంటుంది సార్? Because మనము SRH match చూసుకున్నా కూడా లాస్ట్ టైం హోమ్ గ్రౌండ్ లోనే లూజ్ అయింది. సో ఈ హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ అనేది ఎలా ఉంటుంది, ఎంతవరకు హెల్ప్ అవుతుంది టీమ్స్ కి?
హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ ఎప్పుడు ఉంటుందంటే మీకు ఆ పిచ్లు మీకు అనుకూలంగా, అంటే ఆ ఫ్రాంచైజ్ వాళ్ళకి కోరుకున్న పిచ్లు వాళ్ళకి వస్తే బాగానే ఉంటుంది. కానీ చాలామంది ఫ్రాంచైజీలు చెప్తుంది ఏంటంటే మాకు ఆ లోకల్ క్యూరేటర్స్ బీసీసీఐ మాట వింటున్నారు తప్ప మా మాట వింటలేదని చెప్పి ఎల్ఎస్జీ లాంటి టీమ్స్ వాళ్ళు ఇప్పటికే వాళ్ళు కంప్లైంట్ చేయడం మనం చూసాం. సో దానివల్ల ఏంటంటే హోమ్ అడ్వాంటేజ్ వాళ్ళకి దొరకట్లేదు. హోమ్ అడ్వాంటేజ్ ఎప్పుడు ఉంటుందంటే మీ బౌలింగ్కి తగినట్టు, మీ బ్యాటింగ్ తగినట్టు పిచ్లు మీరు తయారు చేసుకునే ఆ సౌలభ్యం మీకు ఉండాలి. అది లేదు. ఈ సీజన్లో మనం పర్టికులర్ చూస్తుంది ఏంటంటే ఢిల్లీ మినహా మిగతా అన్ని టీమ్స్ కూడా, మిగతా 9 టీమ్స్ కూడా హోమ్లో కనీసం ఒక్క మ్యాచ్ ఓడిపోయింది. చెన్నై అయితే దాదాపు 17 ఏళ్ల తర్వాత మనకి 17 ఏళ్ల తర్వాత ఆర్సీబీ చేతిలో ఓడిపోయింది చెన్నైలో, 10 ఏళ్ల తర్వాత ఢిల్లీ చేతిలో ఓడిపోయింది. సో చెన్నై లాంటి టీం, చెన్నై ఏంటంటే వాళ్ళకున్న హోమ్ రికార్డ్ ఎవరికి లేదు, హోమ్ అడ్వాంటేజ్ వాళ్ళు వాడుకున్నట్టుగా ఎవరు వాడుకోరు. చెన్నై కూడా హోమ్లో ఓడిపోవడం, కంటిన్యూస్గా ఓడిపోవడం మనం చూస్తాం. సో హోమ్ అడ్వాంటేజ్ ఈసారి మనకేం కనబడట్లేదు. హోమ్లో మీరు 50% ఆఫ్ మ్యాచెస్ ఆడతారు. Out of 14 group matches you play 7 matches at home. అక్కడ మీకు అడ్వాంటేజ్ ఉండాలి, క్రౌడ్ సపోర్ట్తో పాటు మీ కండిషన్స్ కానీ అన్ని రకాలుగా మీకు అడ్వాంటేజ్గా ఉండాలి. ఆ హోమ్ కండిషన్స్ బట్టి మీ టీంని కూడా మీరు సెలెక్ట్ చేసుకుంటారు. కానీ ఈసారి మనకు ఆ హోమ్ అడ్వాంటేజ్ ఏ మాత్రం కనబడట్లేదు.
Okay, so speaking about RCB sir, so IPL 18th season లో ఇప్పుడు మన విరాట్ కోహ్లీ జెర్సీ నెంబర్ కూడా 18 కదా. సో ఈసారి పక్కా ఆర్సీబీ కప్పు కొట్టే ఛాన్సెస్ అనేటివి ఎక్కువగా కనిపిస్తున్నాయని అంటున్నారు. బట్ ఎంతవరకు ఉంది సార్, అంటే ఆ లిమిట్ అనేది ఎంతవరకు ఉంది మనకు?
అంటే కప్ ఎవరు కొడతారు అనేది మనం చెప్పలేము. వాళ్ళైతే ప్లే ఆఫ్స్కి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ తర్వాత ఎవరు బాగా ఆడతారు ఆ క్రూషియల్ మ్యాచెస్లో, వాళ్ళ టీం ఏంటంటే వాళ్ళకి ఈసారి టీం బాగా సెట్ అయింది. మనకి మామూలుగా మెగా ఆక్షన్ తర్వాత ఏమవుతుందంటే టీంలో 2-3 వీక్ లింక్స్ ఉండడం, ప్రాపర్గా సెట్ కాకపోవడం, కరెక్ట్ 11 మనం డిసైడ్ చేసుకోలేకపోవడం. ఈవెన్ ముంబై కూడా ఇప్పటికీ ఆ ప్రాపర్ 11 అనేది ఏంటనేది వాళ్ళ విషయంలో ఇంకా క్లారిటీ రావట్లేదు. కానీ ఆర్సీబీ విషయంలో టీం చాలా బాగా సెట్ అయింది. మంచి మంచి బిగ్ హిట్టర్స్ని తీసుకున్నారు. Lot of fire power in their batting. Krunal Pandya లాంటి బౌలర్స్ చాలా బాగా బౌలింగ్ చేస్తున్నారు. అలాగే మీకు వాళ్ళకి ఈసారి బౌలింగ్ కూడా చాలా బాగుంది. ముఖ్యంగా Josh Hazlewood, Bhuvneshwar Kumar, Yash Dayal and fast bowlers plus Krunal Pandya. దీంతో వాళ్ళ బౌలింగ్ చాలా బాగుంది. బ్యాటింగ్లో మీకు బ్రహ్మాండమైన ఫైర్ పవర్, అందరూ ఫామ్లో ఉన్నారు. ఫిల్ సాల్ట్, విరాట్ కోహ్లీ, వాళ్ళ కెప్టెన్ పటీదార్, లాస్ట్లో టిమ్ డేవిడ్. సో చాలామంది అందరు బ్యాట్స్మెన్ కూడా ఫామ్లో ఉండడం కూడా వాళ్ళకి చాలా అడ్వాంటేజ్ కనిపిస్తుంది. So far so good. ఇప్పటివరకు అయితే ఆర్సీబీ గతంలో ఉన్న ఒడిదుడుకులు అన్నీ దాటుకొని ఈ సీజన్లో చాలా ఇంప్రెసివ్గా కనిపిస్తుంది. ఆడిన 4 మ్యాచ్ల్లో 3 మ్యాచ్లు గెలిచారు. 3 మ్యాచ్లు కూడా చాలా ఇంప్రెసివ్గా గెలిచారు. So that is one of the most exciting teams in this season so far.
Last season లో కూడా బెటర్ పర్ఫార్మెన్స్ ఉన్నప్పటికీ లాస్ట్ వరకు వచ్చి ఆర్సీబీ లూజ్ అయింది. బట్ ఈసారి ఎలాంటి అడ్వాంటేజెస్ ఇంకొంచెం స్పెషల్ గా ఉన్నాయంటారు?
అదేనండి, ఎప్పుడైనా మీకు టీం బాగా సెట్ కావాలి. మీకు బౌలింగ్లో బ్యాటింగ్లో మీకు ఆ బ్యాలెన్స్ ఉండాలి, ఆల్రౌండర్స్ ఉండాలి, మీకు ఆప్షన్స్ ఉండాలి. ఇక్కడ మీకు బ్యాటింగ్ చూస్తే ఏంటంటే somebody like Krunal Pandya coming at number 8, వాళ్ళకి బ్యాటింగ్లో బౌలింగ్ డెప్త్ ఉంది. అలాగే వాళ్ళకి బౌలింగ్లో కూడా కనీసం 6 ఆప్షన్స్ మనకు అనిపిస్తున్నాయి. దానివల్ల మీకు లియామ్ లివింగ్స్టన్ లాంటి ఆల్రౌండర్ ఉన్నాడు, కృణాల్ పాండ్యా లాంటి ఆల్రౌండర్ ఉన్నాడు. సో ఆ టీమ్ పర్ఫెక్ట్గా సెట్ అయింది. సో టీం బాగున్నప్పుడు మీ రిజల్ట్స్ కూడా బాగా వస్తాయి. సో బౌలింగ్లో బ్యాటింగ్లో వాళ్ళకి ఇప్పటికైతే ఎలాంటి సమస్యలు కనబట్టలేదు. ఒక్కటేంటంటే వాళ్ళు హోమ్లో ఓడిపోతున్నారు. హోమ్లో వాళ్ళ రికార్డులు ఎప్పుడు పూర్గా ఉంది. ఇప్పటివరకు వాళ్ళు గెలిచిన 3 మ్యాచ్లు కూడా బయట గెలిచారు, హోమ్లో ఆడిన ఒక్క మ్యాచ్ ఓడిపోయారు. సో హోమ్లో కూడా వాళ్ళు ఆ చిన్నస్వామి స్టేడియంలో కూడా బెంగళూరులో గెలిస్తే అప్పుడు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు సాఫీగా ప్లే ఆఫ్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఓకే. అండ్ ఆల్సో ముంబై ఇండియన్స్ లో రోహిత్ శర్మ ఇంపాక్ట్ ప్లేయర్ లాగా వచ్చాడు. బట్ ఇంపాక్ట్ మాత్రం ఏమాత్రం చూపించలేకపోతున్నాడు. సో ఏమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి సార్ నెక్స్ట్?
అంటే రోహిత్ శర్మ ఐపీఎల్ ఎప్పుడు కూడా బ్రహ్మాండమైన పర్ఫార్మెన్స్ ఇచ్చింది లేదు ఇటు ఆఫ్ లేట్. బట్ రోహిత్ శర్మ అంటే కీలకమైన మ్యాచ్లు బాగా ఆడతారు. మీకు రోహిత్ శర్మ రికార్డ్స్ ఓన్లీ నెంబర్స్ చూస్తే మీకు గొప్పగా ఉండవు, కానీ మీరు ఐపీఎల్లో కీలకమైన మ్యాచ్లు ఫైనల్స్ లాంటి చోట్ల అలాంటి చోట్ల బాగా ఆడతాడు. మనం రీసెంట్గా ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా చూసాం. ఛాంపియన్స్ ట్రోఫీలో అతను ఫైనల్ వరకు పెద్దగా ఆడింది లేదు, ఫైనల్లో ఒక బ్రహ్మాండమైన ఇన్నింగ్స్ అతని నుంచి మనం చూసాం. సో రోహిత్ శర్మ లాంటి experience players, big match players, వాళ్ళు బిగ్ మ్యాచెస్ బాగా ఆడతారు. వాళ్ళకి ఆప్షన్స్ కూడా లేవు. మీకు చూస్తే ఏంటంటే రోహిత్ శర్మ ఇంజరీ వల్ల ఆడని మ్యాచ్లో రాజ్బాబు అనే ప్లేయర్ని వాళ్ళు తీసుకున్నారు. అతను కనీసం బ్యాటింగ్ పంపించే కాన్ఫిడెన్స్ కూడా వాళ్ళకి లేకుండా పోయింది. సో రోహిత్ శర్మ ఏదో ఒక పాయింట్లో ఫామ్లోకి వస్తాడు అని నేను అనుకుంటున్నాను.
Okay. And also Delhi Capitals silent గా ఉంటూ మ్యాచెస్ మెల్లమెల్లగా గెలుస్తూ వస్తుంది. సో పాయింట్స్ టేబుల్ లో కూడా అప్ వెళ్తుందండి. సో ఢిల్లీ క్యాపిటల్స్ అడ్వాంటేజెస్ ఎలా ఉన్నాయి సార్?
వాళ్ళకు కూడా ఇప్పుడు మనం ఇంతకుముందు ఆర్సీబీకి చెప్పుకున్నట్టే ఆ టీమ్ ఆల్ బేసెస్ కవర్డ్గా ఉంది. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ టీంలో అటు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ చాలా మంచి స్ట్రెంగ్త్ కనిపిస్తుంది. మిచెల్ స్టార్క్ లాంటి ఒక మంచి బౌలర్ వాళ్ళకు ఉన్నాడు. తర్వాత వాళ్ళకి స్పిన్ బౌలింగ్లో మరి కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ లాంటి బౌలర్స్ ఉన్నారు. విప్రజ్ నిగమ్ కూడా మంచి బౌలింగ్ వేస్తున్నాడు. అలాగే బ్యాటింగ్లో కూడా వాళ్ళకి చాలా స్ట్రెంగ్త్ మనకి కనిపిస్తుంది. కేఎల్ రాహుల్ అద్భుతంగా ఆడుతున్నాడు. వాళ్ళు మంచి ఫినిషర్స్ కూడా ఉన్నారు. శశాంక్ సింగ్, ట్రిస్టన్ స్టబ్స్ లాంటి ఫినిషర్స్ ఉన్నారు. ఓన్లీ వాళ్ళు ఓపెనర్ జేక్ ఫ్రేజర్ మెక్గర్క్ ఒక్కడే కొద్దిగా వీక్ లింక్ కనిపిస్తున్నాడు. అతను కూడా ఫామ్లోకి వస్తే ఆ టీం డెఫినెట్గా చాలా ఇంప్రెసివ్గా పర్ఫామ్ చేయడం మనం చూస్తాం. అప్పటి వరకు అన్బీటన్గా ఉన్న టీం అదొక్కటే. మిగతా అన్ని టీంలు కనీసం ఒక మ్యాచ్ ఓడిపోయినాయి. కానీ ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు ఇప్పటివరకు ఆడిన 3 మ్యాచ్లు కూడా గెలిచారు.
So Rishabh Pant sir, so 27 crores పెట్టి ఆప్షన్ లో తీసుకుంటే 27 రన్స్ కూడా కొట్టలేదు ఇప్పటి వరకు. సో తన పర్ఫార్మెన్స్ అనేది అండ్ తన ఫామ్ గురించి ఏం చెప్తారు?
అంటే ఈ ప్రైస్ ట్యాగ్ ప్రెషర్ అనేది ఉంటుందండి. 27 crores తీసుకున్నారు కాబట్టి అతను ఎందుకనో ఇంతవరకు సెట్ కాలేదు.
ఈ రోజు జరుగుతున్న మ్యాచ్లో కనీసం అతను బ్యాటింగ్ కూడా రాలేదు. ఈవెన్ అబ్దుల్ సమద్ అతనికంటే ముందు బ్యాటింగ్ చేయడం అనేది చాలా ఆశ్చర్యంగా అనిపించింది. సో రిషబ్ పంత్ ఆ కాన్ఫిడెన్స్, అతను ఏంటంటే అది mental block. He's a very good player, we know. అతని ఎబిలిటీ మనకు తెలుసు, అతని క్యాలిబర్ మనకు తెలుసు. సో ఏదో ఒక పాయింట్లో అతను ఫామ్లోకి వస్తాడు. కానీ ప్రస్తుతానికైతే అతను చాలా చాలా is going through a very very bad patch. ఇది ఓకే, బట్ ఆ ప్రైస్ ట్యాగ్ ప్రెషర్ నుంచి బయటపడాలి. టీం గెలుస్తూ ఉంది, టీం బాగా పర్ఫామ్ చేస్తుంది కాబట్టి అతను ఏదో ఒక పాయింట్లో ఫామ్లోకి వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది.
ఓకే. సో శ్రేయస్ అయ్యర్ పంజాబ్ కి ఈ సీజన్ లో కప్ తీసుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
Shreyas Iyer is a very good captain అండి, వెరీ గుడ్ క్యాప్టెన్. అతను ప్రూవ్ చేస్తున్నాడు. కేకేఆర్ టైటిల్ గెలిపించి పెట్టాడు, ఢిల్లీ క్యాపిటల్స్ని ఫైనల్ కూడా తీసుకెళ్ళాడు. పంజాబ్ టీం గతంలో ఎన్నో మార్పులు చేశారు, కోచ్లు మార్చారు, క్యాప్టెన్లు మార్చారు, ఎప్పుడు వాళ్ళకి మంచి రిజల్ట్స్ రాలేదు. కానీ శ్రేయస్ అయ్యర్ లాంటి ఒక క్యాప్టెన్ రావడంతోనే ఆ టీం ఈసారి చాలా బెటర్గా కనిపిస్తుంది. సో శ్రేయస్ అయ్యర్ ఎంత బాగా లీడ్ చేస్తున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. బ్యాటింగ్ కూడా చాలా బాగా చేస్తున్నాడు. సో శ్రేయస్ అయ్యర్ సారథ్యంలో ఈసారి పంజాబ్ కనీసం ప్లే ఆఫ్స్కి వెళ్ళే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
ఓకే. అండ్ ఆల్సో ఈ మధ్య ఎక్కువగా ఈ తెలుగు కామెంటరీ గురించి కూడా ఎక్కువగా హైప్ ఉంది చాలా. సో తెలుగు కామెంటరీ గురించి కూడా ఎక్కువ మాట్లాడుకుంటున్నాం. అండ్ ఎస్పెషల్లీ దాని గురించి కూడా మ్యాచెస్ చూస్తున్నారు చాలా మంది. So what you want to tell about it, sir?
అంటే ఏమంటారు మీరు? మీరు క్వశ్చన్ నాకు అర్థం కాలేదు.
సో తెలుగు కామెంటరీ ఇప్పుడు మన లాంగ్వేజ్ లో కామెంటరీ అండ్ లోకల్ నేమ్స్ తీసుకొని, లోకల్ లొకాలిటీస్ తీసుకొని దాని గురించి కూడా ఎక్కువగా మాట్లాడుతున్నారు కదా. సో ఎంతవరకు మీరు దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు? మీరు అక్కడ ఉండి చూస్తున్నారు కదా.
నేను మోస్ట్ ఆఫ్ the matches, అంటే నేను ప్రతి మ్యాచ్ చూస్తాను కాబట్టి I watch most of the matches on mute అండి. నేను ఎక్కువ కామెంటరీ వినను.
అవును.
తెలుగు కామెంటరీ విషయంలో ఓకే, మీరు సినిమా డైలాగులు, పంచ్ డైలాగులు అన్నీ వాడచ్చు. కానీ కామెంటరీ అనేది బేసిక్గా సీరియస్నెస్ని కోల్పోవడం అనేది కరెక్ట్ కాదు. సీరియస్గా ఉండాలి కామెంటరీ. అప్పుడప్పుడు మీరు కొన్ని కొన్ని జలక్స్ ఉంటే బాగానే ఉంటుంది. కానీ టోటల్గా చాలా ట్రివియల్గా కామెంటరీ చెప్పడం, దాంట్లో ఎక్కువగా ఏదో మనం కూర్చుని ఫ్రెండ్స్ మాట్లాడుకున్నట్టుగా కామెంటరీ ఉంటే అది కరెక్ట్ కాదు. కామెంటరీలో ఆ సీరియస్నెస్ ఖచ్చితంగా ఉండాలి. గేమ్ గురించి మీ ఫోకస్ మారకుండా ఉండాలి. గేమ్ మీద కంప్లీట్ ఫోకస్ ఉండాలి. అంతేగాని గేమ్ వదిలేసి మీరు ఏదో పిచ్చాపట్టి మాట్లాడుకున్నట్టు కామెంటరీ ఉంటే నేనైతే మేబీ నా అభిప్రాయం, నేనైతే దాన్ని ఎంజాయ్ చేయను. కామెంటరీలో ఆ సీరియస్నెస్ ఖచ్చితంగా ఉండాలి.
ఓకే. మోర్ స్టాటిస్టికల్ ఉండాలి అంటారా?
స్టాటిస్టిక్స్ కాదు, మీరు గేమ్ని అనలైజ్ చేయాలి. కామన్ మ్యాన్కి ఎందుకు ఫీల్డ్ ప్లేసింగ్స్ ఎందుకు అలా పెట్టారు, లేకపోతే ఈ పలాని బౌలర్ని ఎందుకు తీసుకొచ్చారు అనేది అనాలిసిస్ పార్ట్ చాలా ముఖ్యం. ఎందుకంటే మనకి అక్కడ విజువల్స్ కనిపిస్తుంటాయి, what is happening on the ground మనం క్లియర్గా చూస్తాం, డిఫరెంట్ యాంగిల్స్లో చూస్తాం. ఆ బౌలర్ కెమెరాలు ఉంటాయి, దానికి వెనకాల ఉన్న కారణాలు ఏవో చెప్పగలి కామెంటరీ. అంతేగాని ఏదో సరదాగా జోకులు వేసుకుంటూ పిచ్చాపట్టి మాట్లాడుకున్నట్టుగా క్యాజువల్గా కామెంటరీ చేయడం, ట్రివియల్గా కామెంటరీ చేయడం అయితే నేనైతే అప్రిషియేట్ చేయను.
ఓకే. సో ఆర్సీబీ మనం విరాట్ కోహ్లీ గురించి మాట్లాడుకుంటే సార్, ఈసారి ఈ సీజన్ లో of course last season performance was good అని చెప్పొచ్చు. బట్ ఈ సీజన్ లో ఫామ్ కానీ ఎక్కడ కోల్పోకుండా స్టేబుల్ గా ఆడుతున్నట్టుగా అనిపిస్తుందా, లేదంటే ఎలాంటి ఏదైనా చేంజెస్ చేస్తే బెటర్ గా అనిపిస్తుందా?
అంటే Virat Kohli is looking very relaxed అండి. ఎందుకంటే ఇటీవల కాలంలోనే ఇండియా రెండు ఐసీసీ ట్రోఫీస్ గెలిచారు. విరాట్ కోహ్లీ ఇప్పుడు ఏ టీం కూడా క్యాప్టెన్సీ చేయట్లేదు. అతను ఏంటంటే is totally concentrating on his batting. So batting మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు, he's enjoying the game. So అతనికి ఎలాంటి ప్రెషర్స్ కానీ ఎలాంటి ఒత్తిళ్ళు కానీ ఏమి లేవు. So he's enjoying the game. అది ఖచ్చితంగా అపోజిషన్ పెద్ద డేంజర్ బెల్స్. విరాట్ కోహ్లీ ఇంత రిలాక్స్డ్గా ఉంటే అతనికి ఉన్న ఎబిలిటీతో, ముఖ్యంగా ఈ ఆర్సీబీ టీంలో ఏంటంటే అందరూ బిగ్ బిగ్ హిట్టర్స్ ఉన్నారు, అందరూ కూడా చాలా చాలా అగ్రెసివ్గా ఆడే ప్లేయర్స్ ఉన్నారు. అలాంటి టీంలో విరాట్ కోహ్లీ లాంటి వాడి ప్రెజెన్స్ చాలా ముఖ్యం. విరాట్ కోహ్లీ ఒక ఎండ్లో ఉండి అతను ఒక పెద్ద స్కోర్ చేసి చివరిదాకా నిలబడితే అరౌండ్ హిమ్ మిగతా వాళ్ళు they can play freely, వాళ్ళు చాలా అగ్రెసివ్గా ఆడే అవకాశం కల్పిస్తారు. So Virat Kohli presence is a great asset for RCB అని చెప్పాలి.
ఓకే. అండ్ మనకు ఎల్ఎస్జి కానీ జీటీ కానీ సార్ ఇప్పుడు చాలా ఫామ్ లో ఉన్న టీమ్స్ అని చెప్పొచ్చు కదా. సో ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళకున్న అడ్వాంటేజెస్ బ్యాటింగ్ ఆర్డర్లో కానీ బౌలింగ్ ఆర్డర్లో కానీ ఎలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయంటారు?
ఎల్ఎస్జికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే the form of Mitchell Marsh and Nicholas Pooran. Nicholas Pooran is probably the best batsman in this format. ఎందుకంటే అతను ఏ ఫేజ్లో అయినా బాగా ఆడతాడు. మీరు న్యూ బాల్ బాగా ఆడతాడు, పేస్ బౌలర్స్ బాగా ఆడతాడు, స్పిన్నర్స్ బాగా ఆడతాడు. అతనికి ఉన్న సిక్స్ హిట్టింగ్ ఎబిలిటీ మరి ఎవరికి లేదు. And he's in very good form right now. ముఖ్యంగా ఈ సీజన్లో ఆల్రెడీ అతను ఇప్పుడు ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా ఉన్నాడు, చాలా అద్భుతంగా ఆడుతున్నాడు. సో అతను తర్వాత మార్ష్ ఇద్దరు చాలా డిస్ట్రక్టివ్ ప్లేయర్స్. వాళ్ళిద్దరూ ఆడుతున్న తీరు ఆ టీంకి పెద్ద అడ్వాంటేజ్గా ఉంది. వాళ్ళ బౌలర్స్ కూడా బాగా బౌలింగ్ చేస్తున్నారు. శార్దుల్ ఠాకూర్, దిగ్వేష్ రాఠీ లాంటి బౌలర్స్ కూడా చాలా బాగా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. So LSG is looking really good. అలాగే గుజరాత్ టైటన్స్ కాస్త స్లోగా స్టార్ట్ అయ్యారు, కానీ మెల్లమెల్లగా వాళ్ళు కూడా పికప్ అవుతున్నారు. ముఖ్యంగా వాళ్ళ బౌలింగ్ చాలా బాగుంది. బ్యాటింగ్లో శుభ్మన్ గిల్ ఎప్పుడైతే ఫామ్లోకి వచ్చాడో వాళ్ళకున్న వర్రీస్ అన్నీ కూడా తొలగిపోయినట్టుగా మనకు అనిపిస్తుంది. శుభ్మన్ గిల్, బట్లర్, సాయి సుదర్శన్ లాంటి ప్లేయర్స్ ఉన్నారు కాబట్టి, దాంతోపాటు వాషింగ్టన్ సుందర్ కూడా జాయిన్ అయ్యాడు. So these two teams are, వీళ్ళు ఈ రెండు టీమ్స్ ఎల్ఎస్జీ, జీటీ కొత్తగా ఐపీఎల్లోకి వచ్చిన టీమ్స్, కానీ ఈ రెండు కూడా ఈ సీజన్లో చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా వాళ్ళు ప్లే ఆఫ్స్కి వెళ్ళే అవకాశాలు ఈ పాయింట్ టైంలో ఖచ్చితంగా కనిపిస్తుంది.
Okay sir. And players performance advantages కానీ ఇవన్నీ చూసుకుంటే మీ దృష్టిలో ఏ 4 టీమ్స్ టాప్ 5 లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
మారిపోయిందండి, ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. ఇప్పుడున్న పరిస్థితిలో మనకు చూస్తే ఏంటంటే RCB, Punjab, Delhi, LSG and Gujarat Titans, ఈ ఐదు టీమ్స్ ఇప్పటివరకు చాలా ఇంప్రెసివ్గా పర్ఫామ్ చేసే. ఈ ఐదు టీమ్స్లో ఇప్పుడున్న మారిన పరిస్థితుల్లో ఐదు టీమ్స్లో నాలుగు టీమ్స్ ప్లే ఆఫ్స్కి వెళ్ళే అవకాశాలు మనకి కనిపిస్తాయి.
Okay sir. And also few days back SRH versus HCA కొంచెం ఇష్యూ జరిగింది. సో టికెట్స్ గురించి దాని గురించి. సో అంటే అది మొత్తం సద్దుమణిగిపోయినట్టుగా అనిపించింది. అంటే బయటకు ఎక్కువగా ఇన్ఫర్మేషన్ రాలేదు, బట్ what really happened అనేది చెప్పగలుగుతారా?
ఒకటండి, దీని వెనకాల అన్నిటి వెనకాల ఉండేది ఏంటంటే ఈ ఫ్రీ పాసులు, కాంప్లిమెంటరీ పాసులు ఇష్యూ. మనకున్న దౌర్భాగ్యం ఏంటంటే మన దేశంలో క్రికెట్ మ్యాచ్కి వెళ్ళడానికి ఎవ్వరు కూడా టికెట్ కొనుక్కుని వెళ్ళడానికి ఇష్టపడరు. పాసులు ఎవరు ఇస్తారని చూస్తారు. ఎవరిని అడుగుదాం పాసులు, మీకు ఫోన్ చేతిలో ఉంటుంది కాబట్టి ఎవరెవరికో ఫోన్లు చేసి నాకు ఒక 2 పాసులు ఇప్పించు అని అడుగుతారు. పాసులు తీసుకొని మ్యాచ్లకు వెళ్ళాలని ప్రయత్నం చేయడం, ఆ పాసుల కోసం ఆ వెంపర్లాట, దీనివల్ల ఏంటంటే క్రికెట్కి చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఈ ఇష్యూ చాలా అన్ఫార్చునేట్ ఇష్యూ. దీని వెనకాల ఓన్లీ ఆ కాంప్లిమెంటరీ పాసుల కోసం ఇంత పెద్ద రగడ జరగడం అనేది చాలా చాలా దారుణమైన విషయం. సో ఈ పాసుల కల్చర్ పోవాలి క్రికెట్లో. ఈ పాసుల కల్చర్ పోకపోవడం వల్ల చాలా అవినీతి కూడా వస్తుంది. ఎందుకంటే చాలామంది క్రికెట్ అసోసియేషన్లో ఎందుకు వస్తున్నారంటే వీళ్ళు ఈ పాసులు డిస్ట్రిబ్యూట్ చేయడం వల్ల వాళ్ళ పలుకుబడి పెంచుకుని రేపు రాజకీయాల్లోనో ఇంకో రకంగానో వాళ్ళు ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల అవినీతి కూడా బోల్డంత జరుగుతుంది. సో ఈ కాంప్లిమెంటరీ పాసుల వల్ల ఈ వ్యవహారం అంతా జరిగింది. ఈ కాంప్లిమెంటరీ పాసులు రద్దు చేయడం విషయంలో బీసీసీఐ సీరియస్గా ఆలోచించాలి. కంప్లీట్గా కాకపోయినా మ్యాక్సిమం కాంప్లిమెంటరీ పాసులు రద్దు చేసి సిస్టమాటిక్ విధానంలో ఈ పాసులు ఇవ్వడం అనేది పెట్టాలి. Most of the seating has to be done through tickets. Tickets హాయిగా టికెట్స్ ద్వారా మీరు టికెట్ కొనుక్కొని సినిమాకి మీరు ఎప్పుడు టికెట్ కొనుక్కుని వెళ్తారు, మీరు పాసులు తీసుకుని వెళ్ళరు. అలాగే క్రికెట్ కూడా మీరు చూడాలంటే మీరు టికెట్ కొనుక్కుని వెళ్ళే ఆ మైండ్ సెట్ మనం అందరూ డెవలప్ చేసుకుంటే క్రికెట్కి చాలా మేలు జరుగుతుంది.
Okay, so next upcoming matches మనకు ఆర్సీబీ వర్సెస్ డీసీ ఉంది కదా సార్. సో రేపు జరగబోతున్న మ్యాచ్. సో దీనిలో ఎవరికి ఎక్కువ అడ్వాంటేజెస్ గా ఉండబోతుంది అండ్ ఎవరు విన్నింగ్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, విన్నింగ్ ప్రాబబిలిటీ ఎవరికి ఎక్కువ ఉండదు అంటారు?
టఫ్ మ్యాచ్ అండి. రెండు టీమ్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి బ్యాటింగ్లో, బౌలింగ్లో కూడా. మనం విన్నర్ని పికప్ చేయడం చాలా కష్టం. బట్ I think RCB ఇప్పుడున్న ఫామ్లో, అంటే ఢిల్లీ కూడా ఏంటంటే ఇప్పుడు లా ఆఫ్ యావరేజెస్ అని మనం చెప్పుకుంటాం. ఏంటంటే వరుసగా మీరు మ్యాచ్లు చేస్తున్నప్పుడు ఏదో ఒక పాయింట్లో మీరు ఒకసారి తడబడే పరిస్థితి ఉంటుంది. సో అందుకని ఢిల్లీ వరుసగా మ్యాచ్లు గెలిచారు కాబట్టి ఆర్సీబీకి కొంత అడ్వాంటేజ్ ఉండే పరిస్థితి మనకు కనిపిస్తుంది.
ఓకే, అలాగే మనకు సిఎస్కే అండ్ కేకేఆర్ మ్యాచ్ కూడా ఉంది కదా సార్ నెక్స్ట్. సో దాని గురించి ప్రెడిక్షన్.
సిఎస్కే ఇప్పుడు చాలా చాలా ఇబ్బందులకరమైన పరిస్థితిలో ఉందండి. సిఎస్కే వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితి, ఎందుకంటే బ్యాటింగ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బౌలింగ్లో కూడా వాళ్ళకి సరైన bowlers.
Live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.